హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా హై ప్రోటీన్ మీల్ని ఇంట్లో ఉండి తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. దీన్ని మీరు వారానికి రెండు మూడు సార్లు తీసుకున్నారంటే ఇది మీకు ఎటువంటి ప్రోటీన్ షేక్ కానీ ఇంకా ఇతర ప్రోటీన్కి సంబంధించి ఫుడ్స్ కానీ తీసుకునే అవసరం లేదు. అంతేకాకుండా దీన్ని జిమ్కి వెళ్ళేవారు వారానికి రెండు మూడు సార్లు తీసుకున్నారంటే ఇది మీకు కావాల్సినటువంటి శక్తిని ఇస్తూ మీ యొక్క బాడీని ఒక రకంగా తయారు చేసి ఇస్తుంది ఈ యొక్క ప్రోటీన్ మీల్ అనేది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో దీనికి గాను మీకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. చూడండి, ఇవి తెల్ల శనగలు, తర్వాత ఇవి రాజ్మా, తర్వాత ఇది వచ్చేసి పెసర్లు, అంటే పొట్టు తీయనటువంటి పెసర్లు. ఈ మూడింటిని మీరు ఒకరోజు ముందుగానే కాస్తన్ని నీళ్ళలో నానబెట్టి ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇలా గుప్పెడు గుప్పెడుగా తీసుకోండి. తర్వాత ఇందులోకి ఇప్పుడు మీరు కాస్తంత మిరియాల చూర్ణం వేసి అందులో కాస్తంత సైంధవలనాన్ని కూడా వేసి తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డను అందులో వేసి ఇప్పుడు ఇందులో చిన్న టమాటాను కూడా తరిగి పెట్టుకున్నటువంటిది అందులో వేసి తర్వాత ఇప్పుడు కాస్తంత తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఆకును కూడా వేసి ఇందులో ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల వరకు పెరుగును కూడా వేసి బాగా కలిపి దీన్ని రోజు పరిగడుపున అంటే వారంలో రెండు మూడు సార్లు ఎప్పుడైతే తీసుకుంటారో ఆ తీసుకోవడానికి రోజు అంటే పరిగడుపున టైంలో ఈ విధంగా తినండి. సో ఇలా చేయడం వల్ల జిమ్కు వెళ్ళే వారికి అధికంగా శక్తిని ఇస్తుంది. సో అంతేకాకుండా ఇది ఒక హై ప్రోటీన్ మీల్గా మీకు అద్భుతంగా పనిచేసి మీ యొక్క శరీరాన్ని దృఢంగా బలంగా ఉంచడానికి అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.